అనేసి. మీరు కూడా ఒక్కరోజైనా సమయాన్ని కేటాయించుకోండి. మీ పిల్లల బర్త్డేలకో, అమ్మా నాన్న డెత్ యానివర్సరీ డేలకో ఎక్కడో కేకులు కట్ చేసి అన్నదానాలు చేయడం కాదు. మనం అన్నదాన కార్యక్రమాలు స్వయంగా పాల్గొనండి, అనుభూతిని పొందండి. మనం ఎవరి పేరుమైతే అన్నదానాలు చేస్తున్నామో నిజంగా మనకి ముఖాల్లో ఆనందాన్ని కలుగుతూ ఉంటుంది. లాస్ట్ 2024లో దాదాపు 15,000 మంది స్టూడెంట్స్తో మేము ఇంటరాక్ట్ అయ్యాం.
ఓకే.
15,000 మంది స్టూడెంట్స్తో చాలా మంది కూడా మాకు సపోర్ట్ చేస్తూ ఉంటారు. అట్లాంటి పిల్లలు ఆల్ కాలేజెస్, నిజామాబాద్, బోధన్, కామారెడ్డి, ఆర్మూర్ అన్ని కాలేజెస్ కూడా మేము విజిట్ వెళ్తాం.
ఎక్కడ జరిగింది ప్రోగ్రామ్?
ప్రైవేట్ కాలేజెస్ యాజమాన్యం మాకు చక్కగా రెస్పాండ్ అవుతూ ఉంటారు. ప్రైవేట్ కాలేజ్ యాజమాన్యానికి కూడా ఇది సంగతి ఛానల్ ద్వారా ప్రత్యేకంగా కూడా నేను ధన్యవాదాలను తెలియజేస్తున్నాను. మీరు సర్వీస్ చేయాలి అనుకుంటే రండి.
మీ అమూల్యమైన సమయాన్ని మా ఇది సంగతి ఛానల్కి ఇచ్చి ఎన్నో విషయాలు మా ముందుంచారు. మరి యువతకు కూడా మీరు చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మా ఛానల్కి వచ్చినందుకు, మా ఛానల్కి సమయాన్ని ఇచ్చినందుకు ముఖ్యంగా ఇది సంగతి ఛానల్ ద్వారా మీకు ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you అండి.
సో మాలాంటి వాళ్ళని అంటే మేము చేసేటువంటి సర్వీసెస్ని కూడా ఇది సంగతి ఛానల్ గుర్తించి ఈరోజు ఇంకో 10 మందికి చేసేటువంటి సర్వీసెస్ ముందుకు తీసుకెళ్ళడానికి సహకరించినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, సర్వీస్ నచ్చిన వాళ్ళు కంపల్సరీ ఇది సంగతి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
Thank you.
అందరికీ ధన్యవాదాలు.